నమస్తే అండి, నా పేరు అనుష, మీ సేవ. నేను ఇప్పుడు మీకు IIIT బాసరలో సీట్లు అలాట్ చేశారు కదా, దాని గురించి 10th అయిపోయి ఇప్పుడు ఎవరైతే ఇంటరు కొంతమంది ఎంజేపీలా, టీఎస్ఆర్జేసీలా, జ్యోతిబాపులేలా, ప్లస్ సోషల్ వెల్ఫేర్ దాంట్లో, ప్లస్ పాలిటెక్నిక్ అప్లై చేశారు. కొంతమందికి సీట్లు వచ్చాయి, కొంతమందికి రాలేదు. నేను చాలామంది పిల్లల్ని కూడా చూశాను. ఇంకా రాని వాళ్ళు, వచ్చిన వాళ్ళు కూడా ఈ IIIT బాసరలో బీటెక్ చేయొచ్చు కదా. 6 సంవత్సరాలు బీటెక్ చేస్తే డైరెక్ట్ బీటెక్ అయిపోతుంది. కాబట్టి మీరు ఇంటర్ చదవనవసరం లేకుండా బీటెక్ వెళ్ళిపోవాలనుకునే వారు అప్లై చేసుకోండి. ఇప్పటికైనా సీట్ వచ్చినా కూడా అప్లై చేయండి. ఒకవేళ బాసర ఇందులో సీట్ వచ్చింది అనుకోండి, ఇటు వెళ్ళిపోవచ్చు కదండి పిల్లలు. అందుకోసం అనేసి చాలా వరకు బాసర IIIT దాంట్లో అప్లై చేయండి. మనకి ఇంత ముందుకు IIIT Basara అంటేనే IIIT అనేది ఒకటి మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు ఎల్కతుర్తిలో ఒకటి బ్రాంచ్, ప్లస్ మహబూబ్ నగర్లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారు అన్నట్టుగా తెలిసింది నాకైతే. కానీ ఎల్కతుర్తి మాత్రం ఈ సంవత్సరం ఓపెన్ కావట్లేదటండి. మహబూబ్ నగర్లో మాత్రము 180 సీట్లతోటి అక్కడ మనకి ఒకటి బ్రాంచ్ ఓపెన్ అయింది. ఖచ్చితంగా మనకు బాసరతో పాటు మహబూబ్ నగర్ది కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మహబూబ్ నగర్లో 180 సీట్లు ఖాళీగా ఉన్నాయి. ప్లస్ బాసరలో 1500 సీట్లు అండి. ఈ 1500 అక్కడ 1500 మందికి వస్తుంది, ప్లస్ ఇక్కడ 185 మంది, 180 మంది, ఇంతమంది అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నది అన్నట్టు. మీరు అప్లై చేసుకోవడానికి చాలా మంచి అవకాశం అండి. ఇప్పుడు ఎందుకు అని అంటే మనకు 10th అయిపోయింది. 10th అయిపోయినాక చాలా వాటిల్లో అప్లై చేసి ఉన్నాం కదా మనం చాలా వరకు. తను ఒకవేళ బాసరలో వచ్చింది అనుకోండి, IIIT apply చేస్తే దీనికి ఎగ్జాము లేదు అప్లై చేసుకోవడానికి. ప్లస్ మనకు వచ్చిన మార్కుల లిస్టును బట్టి మనకు సీట్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది అప్లై చేసుకునే వారు ఎవరైనా కూడా మంచి మార్క్స్ ఉన్న వారికి, ప్లస్ గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న వారికి ఫస్ట్ అర్హత ఉంటుంది అని తెలుసండి నాకైతే. కొంచెం ఇంపార్టెంట్ ఎక్కువ గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళు, గ్రామాల వారికి ఎక్కువ, పట్టణాల వారికి కాకుండా గ్రామాల వారికి. మీ స్టడీ సర్టిఫికెట్లు చూస్తే అర్థమైపోతుంది కదా, గ్రామాల వారు అట్లా అన్నట్టుగా మీ ఎక్కడ నుంచి వచ్చారు అనేది తెలిసిపోతుంది. కాబట్టి ఎక్కువ వీలైనంత వరకు గ్రామాల వారికి ఫస్ట్ అర్హత ఉంటుంది అనేది. ప్లస్ ఎక్కువ మనకు మంచి మార్కులు 10thలో మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి ఎక్కువ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు అనేది తెలిసిందండి నాకైతే. ప్లస్ ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకున్న వారికన్నా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. అయితే మనము అప్లై చేసుకునేటప్పుడు మన దగ్గర స్టడీ సర్టిఫికేట్ అడుగుతున్నారు. అంటే ఎందులో మనకు తెలుగులో ఎన్ని మార్కులు వచ్చినాయి, ఇంగ్లీష్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, హిందీలో ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది రిజల్ట్ని బట్టి అక్కడ మనం ఆన్లైన్ చేసేటప్పుడు మనకు ఒక్కొక్క సబ్జెక్టును బట్టి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది కూడా అక్కడ క్లుప్తంగా అడుగుతున్నారు. అందుకోసం అనేసి కొంచెం అప్లై చేసేటప్పుడు క్లియర్గా ఉండేటట్టుగా చూసుకొని అప్లై చేసుకోండి. ఎలాంటి మిస్టేక్స్ లేకుండా చూసుకోండి. మనం ఇది అప్లై చేసుకోవాలి అని అనుకుంటే మనకు ఇంపార్టెంట్గా కావాల్సినవి మెయిల్ ఐడి అండి. మెయిల్ ఐడి, అపార ఐడి. మనకు మొన్న 10th అయిపోయే టైంలో పోయిన సంవత్సరము అందరికీ అపార ఐడీలు లాగిన్ చేశారు స్కూళ్ళల్లో. ప్రతి ఒక్కరికి అపార ఐడి ఉందండి. అపార ఐడి, అయ్యో అపార ఐడి నాకు ఉందో లేదో తెలియదు, లేదంటే మీ సెల్కి మెసేజ్లు వచ్చినాయి, మెసేజ్ రకంగానైనా చూసుకోండి, లేదంటే మీ స్కూల్లో టీచర్స్ని అడగండి అపార ఐడి నెంబర్ ఇవ్వమని. ఆ నెంబర్ కొంచెం క్లుప్తంగా మంచిగా రాసుకొని జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే అది ఈ కాడ నుంచి వెళ్ళి మీకు అపార ఐడి అనేది ప్రతి స్టడీకి యూజ్ అవుతుందండి. అది డిజీ లాకర్ లాగా ఓపెన్ చేసి పెట్టారు. అది కంపల్సరీ అందరికీ యూజే అండి, అది కంపల్సరీ అవసరము. అపార ఐడి అనేది, ఈ అపార ఐడి ఒకటి, మెయిల్ ఐడి ఒకటి, cell number, plus Aadhaar card, 10th memo, అంటే 10th మెమోలు రాలేదు కదా, 10th hall ticket, plus మీ రిజల్ట్ ప్రింట్, మనం అప్లై చేసినాక అది రిజల్ట్ వచ్చినాక ప్రింట్ చూసుకున్నారు కదా, అదొక ప్రింట్, ప్లస్ కులం, నివాసం, ఆదాయం. ఇంకా ఏంటి అంటే మీరు ఏమన్నా అదేంటి హెచ్పి అంటే వికలాంగులైనా, ఎన్సీసీలో పాల్గొన్నా, ప్లస్ ఏదైనా స్పోర్ట్స్లో పాల్గొన్నా, ఇట్లాంటి ఏమైనా సర్టిఫికేట్స్ ఉన్నా కూడా ఇవి కూడా అవసరమే అండి. మీకు ఆన్లైన్ చేసేటప్పుడు అవి కూడా అడుగుతుంది. ప్లస్ వికలాంగులు అయితే మీ శాతం, అంటే వికలాంగులు ఓకే అని పెడితే అక్కడ మనం ఎంత శాతంతో ఉన్నాము అనేది అడుగుతుంది. అది పెట్టేటప్పుడు కొంచెం క్లుప్తంగా పెట్టమని చెప్పండి. ప్లస్ మనము ఇవి సర్టిఫికేట్స్ అప్లై చేసి పెట్టాలి, ఇవి ఆన్లైన్ చేసుకోవాలి. ఆన్లైన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇచ్చింది ఏంటంటే 31వ తారీఖు 5వ నెల 2025 నాడు స్టార్ట్ అయిందండి. ఇది 21వ తారీఖు 6వ నెల 2025, 21వ తారీఖు 6వ నెల ఇది క్లోజ్ అండి. అంటే ఆన్లైన్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్. ఇంకొకటి ఏంటంటే 25వ తారీఖు 6వ నెల లాస్ట్ డేట్ ఉంది. ఎవరికి ఇది? HO plus CAP plus NCC plus sports, ఇవి సర్టిఫికేట్స్ ఉన్నవారు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇది అప్లై చేసుకున్న వారు అందరూ పోస్టులో పంపించని అవసరం లేదండి. ఇది అప్లై చేసుకొని ఓన్లీ మామూలు వాళ్ళైతే అప్లై చేసుకొని, అది అప్లై చేసుకున్నాక ఒక ప్రింట్ వస్తుంది, ఆ ప్రింట్ తీసుకొని మీ దగ్గరలో పెట్టుకోండి. కానీ ఇది వికలాంగులు కానీ, ఎన్సీసీ వాళ్ళు కానీ, స్పోర్ట్స్ వాళ్ళు ఉన్నారు అని చెప్తున్నాను చూసారా, వీళ్ళు మాత్రం అప్లై చేసిన తర్వాత ఒక ప్రింట్ వస్తుంది కదా, ఈ ప్రింట్ ప్లస్ దీనికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కులం నివాసాలు, మీ స్టడీ సర్టిఫికేట్స్, మీ 10th plus result print, ఇవన్నీ స్పీడ్ పోస్ట్. ఒక మీరు అప్లై చేసినప్పుడు ఒకటి అడ్రస్ వస్తుందండి, ఆ అడ్రస్కి స్పీడ్ పోస్ట్ చేయాలి కంపల్సరీ. ఇది పోస్ట్ చేసి పంపించాలి. పోస్ట్ చేసి పంపించాలి అంటే అందరూ కాదు, మరీ చెప్తున్నాను, ఓన్లీ వికలాంగులు, ఎన్సీసీ, స్పోర్ట్స్ ఇట్లా ఉన్నవారు మాత్రమే. ఇది అప్లై చేసినాక దీనికి ఇవి మాకు ఇవి ఉన్నాయి సర్టిఫికేట్స్ అని చూపించేవారు మాత్రమే పోస్ట్ చేయాలి, మిగతా వారు పోస్ట్ చేయని అవసరం లేదు. ఇది మీరు ఆన్లైన్ చేసుకోవడానికి మంచి అవకాశం అండి. ఇది ఫీజు ఎంత ఉంది అనేది చెప్పలేదు కదా. బీసీ వారికి అయితేనేమో మన తెలంగాణలో బీసీ, తెలంగాణ వాళ్ళు బీసీ వాళ్ళు అయి ఉంటే 500 అండి. ఎస్సీ ఎస్టీ వారైతే 450 రూపాయలు. వేరే రాష్ట్రం వాళ్ళైతే 1500 ఉందండి. ప్లస్ వేరే దేశం వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఉంది అవకాశము, $100 అండి వాళ్ళకి. ఇది అప్లై చేసుకోవడానికి అయితే 21వ తారీఖు రోజు లాస్ట్ డేట్, 6వ నెల 21వ తారీఖు లాస్ట్ డేటు. కంపల్సరీ మీరు అప్లై చేసుకోవడానికి. నేను అయ్యో నాకు ఎంజేపీలో సీట్ వచ్చింది, టీఎస్ఆర్జేసీలో టీజీఆర్జీఎస్లో సీట్ వచ్చింది అని అనుకునే వారు ఒకవేళ మేము బీటెక్ వెళ్ళిపోవాలి అని అనుకుంటే ఇందులో కూడా ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు అండి. ఇది అప్లై చేసుకున్నాక మనకి 4వ తారీఖు 6వ నెల 7వ నెల సారీ 7వ నెల 4వ తారీఖు వరకు మనకి ఇది ఫస్ట్ లిస్ట్ వస్తుందట. ఈ లిస్ట్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారికి ఇది అర్హులు అని వస్తే ఇవన్నీ తీసుకొని కౌన్సిలింగ్కి వెళ్ళాలి. ఎప్పుడు 7వ తారీఖు 7వ నెల నాడు కౌన్సిలింగ్కి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే సెలెక్ట్ అయిన వారు కౌన్సిలింగ్కి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ మీరు కౌన్సిలింగ్కి వెళ్ళినాక కొంతమందికి కౌన్సిలింగ్కి వెళ్తారు, కొంతమంది కౌన్సిలింగ్కి వెళ్ళరు. వెళ్ళని వారు సీట్లు ఖాళీ ఉన్నట్టే కదండి. అందుకోసం అనేసి సెకండ్ ఫేజ్ కూడా ఇస్తారు ఇది అప్లై చేసుకోవడానికి. ఒకవేళ ఫస్ట్ ఫేజ్లో రాని వాళ్ళు మళ్ళీ సెకండ్ ఫేజ్లో ఎవరికన్నా పిలిస్తే పిలవచ్చండి. అంటే మీకు ఫోన్ ద్వారానైనా మీకు మెయిల్కు మెయిల్ వస్తుందంట, ఫోన్ ఉన్నా కూడా మెసేజ్ వస్తుంది. సో మనం కొంచెం ఇంపార్టెంట్గా మెయిల్ ఐడి పెట్టేటప్పుడైనా సెల్ నెంబర్ పెట్టేటప్పుడైనా జాగ్రత్తగా చూసుకొని సెల్ నెంబర్స్ వాడే సెల్ నెంబర్స్నే పెట్టండి. అయ్యో నేను ఆ సెల్ నెంబర్ పెట్టినా అది ఖరాబ్ అయింది అనేటట్టు కాకుండా కొంచెం యూజ్ చేసుకునే నెంబర్స్ని పెట్టుకోండి. ఇది నేను క్లుప్తంగా చెప్పేది ఏంటంటే బాసరలో అప్లికేషన్స్ పెట్టుకోవడానికి మంచి అవకాశం అండి ఎవరికైనా. నేను అంటే కొంతమంది పిల్లలు నన్ను నిన్న అడిగారు, ఏంటి ఏమని అని అంటే, అక్క నేను ఎంజేపీలో అప్లై చేసినా నాకు సీట్ వచ్చింది కదా, మరి నాకు బీటెక్ చేయాలని ఉంది, మరి ఇప్పుడు ఎలా అని అన్నారు కదా. ఒకవేళ ఇప్పుడు నీకు ఎంజేపీ వచ్చింది కానీ ఎంజేపీలో అది జాయిన్ అయ్యే టైం వరకు ఒకవేళ ఇందులో నీకు సీట్ వచ్చిందని చెప్తే నువ్వు బీటెక్కి వెళ్ళిపోవచ్చు. ఇది అప్లై చేసుకోవచ్చు మీరు. ఎంజేపీలో సీట్ వచ్చిందైనా టీజీఆర్జేస్లో సీట్ వచ్చినా కూడా IIITకి అప్లై చేయాలనుకుంటే అప్లై చేయండి, ఖచ్చితంగా మంచి అవకాశం అండి. చాలా ఈ సంవత్సరం ఇంకా సీట్లు ఎక్కువ పెంచారు. ప్లస్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకున్న వారు మాత్రం కంపల్సరీ అప్లై చేయండి. ఎందుకు అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న పిల్లలకి, గ్రామాలలో ఉండి చదువుకునే పిల్లలకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంది అండి. ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచే ఉంది IIITలో. గ్రామాలలో వారికి అయితే ఎందుకు అనంటే కొంచెం అయ్యో వీళ్ళు గ్రామాల పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్నారు అనేది ఒకటి ఉంటుంది. ప్లస్ మనకు వచ్చిన మార్క్స్ ఉన్నాయి కదా, హెవీగా 10/10 9 పాయింట్ అట్లా వచ్చిన పిల్లలకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది ఇందులో ఖచ్చితంగా. ఎందుకంటే ఎగ్జామ్ ఉంటలేదు, మీకు 10thలో వచ్చిన మార్కులను బట్టే ఇందులో తీసుకుంటారండి. అందుకోసం అనేసి మీకు మంచి మార్కులు వచ్చి ఉంటే కంపల్సరీ ఇందులో అప్లై చేసుకోండి. అయ్యో మేము ఓసీలము, మేము బీసీడీ అంటే మున్నూరు కాపు, మాకు వస్తుందో రాదో అనే దాంట్లో ఉన్నారు కొంతమంది. లేదండి, మీరు అప్లై చేయండి. అట్లా వచ్చిన పిల్లలు పోయిన సంవత్సరం ఒకరు బీసీడీ నాకు వస్తుందో రాదో అనేసి అంటే, లేదు అప్లై చేయండి అక్క, వస్తే వస్తుంది లేకుంటే చూద్దాము అని అన్న వాళ్ళకి వచ్చిందండి. ఫుల్ హ్యాపీ అయ్యారు. ఇప్పుడు అమ్మాయి చదువుకుంటుంది కూడా అక్కడ. కాబట్టి అప్లై చేయండి. అప్లై చేస్తే రాకుంటే ఓకే అండి, వదిలేసుకోవచ్చు. వస్తే మాత్రం బీటెక్ 6 ఇయర్స్ ఉంటుంది కదా, బీటెక్ కంప్లీట్ అయిపోతుంది. నేను మరొక విషయం చెప్పేది ఏంటంటే ఈ బీటెక్ 6 ఇయర్స్ చదవాలి అనుకుంటున్నాము, IIITకి అప్లై చేసాము, లేదంటే మహబూబ్ నగర్, ఇది బాసరలో అయినా మహబూబ్ నగర్లో అయినా మనం అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు అవకాశం ఉంది. ఇంకా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే కులం, నివాసం, ఆదాయము ప్లస్ ఇన్కమ్ను క్యాస్ట్ అయితే ఇంపార్టెంట్ అండి. ఇన్కమ్ను క్యాస్ట్ అయ్యో నా దగ్గర లేదు ఇప్పుడు అప్లికేషన్ చేసేస్తా అంటే క్యాస్ట్ మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. ఎందుకంటే క్యాస్ట్ వారిగా అక్కడ క్యాస్ట్ నెంబర్ అడుగుతుంది అప్లై చేసేటప్పుడు, కాబట్టి క్యాస్ట్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే కదా. అలాగే ఇన్కమ్ కూడా అప్లై చేయండి. ఎందుకంటే మనకు వచ్చే ఇన్కమ్లో అందులో 1,50,000 ఉందా, లక్ష లోపు ఉందా, 2 లక్షలు ఉందా ఇన్కము అనేది చూసి దాన్ని బట్టి కూడా మనల్ని సెలెక్ట్ చేస్తారు. కాబట్టి మీరు వీలంత వరకు ఇన్కమ్ను క్యాస్ట్ కంపల్సరీ ఈ సంవత్సరం అప్లై చేసుకొని అది పెట్టచ్చు. క్యాస్ట్ ఓల్డ్దైనా పెట్టచ్చండి క్యాస్ట్, ఎందుకంటే మనకు అక్కడ క్యాస్ట్ నెంబర్ అడుగుతుంది. లేవు మనకు దగ్గర అప్లై చేసేస్తా అని కాకుండా ఆ కులం నివాసాలు అప్లై చేసుకోండి. ఎందుకు అప్లై చేసినాక అది తీసుకెళ్ళి ఎంఆర్ ఆఫీస్లో కలిస్తే 2 డేస్లో ఇచ్చేస్తున్నారు కుల నివాసాలు. అట్లా మనకు ఫాస్ట్గా వచ్చేస్తుంది కదండి. రాగానే మీరు ఈ IIIT apply చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు 21 డేస్ ఇది అవకాశం ఇచ్చారు కాబట్టి 21వ తారీఖు దాకా ఉంటుంది మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం. కాబట్టి మీరు కుల నివాసాలు అప్లై చేసి కుల నివాసాలను ఇందులో SC CND IC అని నెంబర్ వస్తాయి, ఆ నెంబర్తో సహా ఇందులో ఇంక్లూడ్ చేసుకొని అప్లై చేయండి. అపార ఐడి కూడా కావాలి అండి. అపార ఐడి స్కూళ్ళలో అడగమని చెప్పాను కదా, అడిగి అట్లా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లై చేసుకున్నాక అందరూ పంపించని అవసరం లేదు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఓన్లీ మామూలుగా అప్లై చేసిన వారు అప్లై చేసి ఆ రిసిప్ట్ తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఇది 4వ తారీఖు 7వ నెల వరకు తెలుస్తుంది. ప్లస్ ఎన్సిసి, స్పోర్ట్స్ ప్లస్ వికలాంగులు ఎవరైనా ఉన్నా కూడా కంపల్సరీ అప్లై చేసుకోండి. అప్లై చేసినాక దీన్ని మీరు స్పీడ్ పోస్టు చేయండి, వాళ్ళకి చేరుకోవాలి వాళ్ళు. ఎందుకంటే మీ అవి సర్టిఫికేట్స్ క్లారిటీగా కరెక్టేనా కాదా అని చూసుకొని మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారట. అందుకోసం అనేసి ఇది స్పీడ్ పోస్ట్ చేయండి. అంతకుముందు మనము అందరినీ అది పోస్ట్ చేసేదండి, కానీ ఇప్పుడు అట్లా అవసరం లేదు. ఓన్లీ వీళ్ళ సర్టిఫికేట్స్ క్లారిటీగా చూడాలి మేము కాబట్టి మమ్మల్ని స్కానింగ్ చేసి అది పోస్ట్ చేసి పంపించమంటున్నారు. ఓకే అండి, ఇలా పంపించుకోవచ్చు. Basara IIIT చాలా మంచి అవకాశము. మహబూబ్ నగర్లో కూడా కొత్తగా ఓపెన్ అయింది, మంచి అవకాశం అండి. ఇంకొకసారి నేను దీనికి ఏమేమి కావాలో ఇప్పుడు ఒకసారి మళ్ళీ క్లుప్తంగా చెప్తాను. ఫస్ట్ ఏంటంటే ఎక్కువ యూజ్ చేసే సెల్ నెంబర్, అంటే వాడే సెల్ నెంబర్ మాత్రమే సెల్ నెంబర్ ఇవ్వండి. Cell number, mail ID మీరు ఒకటి క్రియేట్ చేసుకోండి. చేసుకుంటే మీకు ఎప్పటికీ అవసరమే కదా, ఈ కాడ నుంచి 10th అయిపోయింది అని అంటే. కాబట్టి మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోండి. Cell number, mail ID, study certificates third class నుంచి వెళ్ళి 10th దాకా స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలండి. స్టడీ సర్టిఫికేట్స్ ప్లస్ అయితే PH, CAP, NCC, sports ఇవి అన్నీ మీ దగ్గరలో ఉండేటట్టుగా చూసుకొని ఇవి తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవన మీ ఆన్లైన్ సెంటర్ వాళ్ళక తెలిసిన వాళ్ళ దగ్గరికి ఆన్లైన్ చేస్తే కొంచెం క్లుప్తంగా చేస్తున్నారు అనే వారి కాడికి వెళ్ళి మీరు ఇది ఆన్లైన్ చేసుకొని ఆ ప్రింట్ తీసుకొని దగ్గర పెట్టుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా వేరే ఏదైనా వీడియో గురించి కావాలనుకున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి, అది నేను మీ ముందు ఉంచడానికి ట్రై చేస్తాను. ఓకే అండి, thank you. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్ పిల్లలకైనా యూజ్ అవుతుంది కాబట్టి. Thank you.